Hello everyone, welcome to Pranavi Memories. ఇవాళ అయితే వీకెండ్ అనమాట. ఫ్రెండ్స్ ఇంటికి వస్తున్నారు, అందుకని చెప్పి మార్నింగ్ లేగంగానే ఫస్ట్ వంటలు చేసేస్తున్నాను అనమాట. సో that కొద్దిగా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్ తోటి అన్నట్టు.
ఇక్కడ చిక్కుడుకాయ, కాకరకాయ, బీరకాయ అవుతుందా. ఇక్కడ వచ్చేసి పొటాటో ఫ్రై, దోసకాయ పప్పు, వంకాయ పచ్చడి. సో ఇవి అవుతున్నాయి అన్నమాట. ఇప్పుడైతే టెన్ ఫార్టీ ఎయిట్.
ఈ వీకెండ్ మా ఇంట్లో చేసిన వంటలు చూసారు కదా, అర్థమైంది కదా. చిక్కుడుకాయ, పొటాటో, పక్కన కాకరకాయ, ఇది పొటాటో, ఇది కాకరకాయ, ఇది బీరకాయ పాలు పోసి చేశాను అనమాట. ఇదైతే వంకాయ పచ్చడి, వంకాయ కొత్తిమీర పచ్చడి, ఇదైతే దోసకాయ పప్పు, ఇంకా వైట్ రైస్ కామన్గా. ఇంకా దీనికి మేము మజ్జిగ మిరపకాయలు వేయించుకున్నాము, తర్వాత వేయించుకున్నాం అనమాట. ఇంకా అది వీడియో తీయలేదు నేను. ఇప్పుడైతే ఇవన్నమాట మా వెరైటీస్. ఇంకా ఫ్రెండ్స్ వచ్చాక లంచ్ చేసేసాము. లంచ్ చేశాక చాలాసేపు కబుర్లు చెప్పుకున్నాం, మేము మూవీస్ వాచ్ చేసాం. అవంతా పెద్ద వీడియో ఏం తీయలేదన్నమాట. ఫస్ట్ అసలు వీడియో తీయాలి అనుకోలేదు ఇవాళ. దాని తర్వాత ఇక పిల్లలు సాయంత్రం ఈవినింగ్ అయ్యేసరికి వాళ్ళు మంచిగా ఆడుకుంటూ ఉన్నారు. సరే ఆడుకుంటున్నారు కదా చక్కగా అందరు కలిసి అని చెప్పి వీడియో తీసామన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇవాళే ఏం చేసామంటే, ఇంకా మామూలుగా ఏదో స్వీట్స్ టాపిక్ వస్తే మాట్లాడుకుంటూ ఉంటే ఉజ్జల మైసూర్ పాక్ తినాలనిపిస్తుంది అంది. మైసూర్ పాక్ చేసాము, కానీ అంత ఫుల్ ఫ్లెడ్జెడ్గా పర్ఫెక్ట్గా రాలేదు. అందుకే వీడియో తీసి ఏం చూపెట్టలేదు. ఈసారి ఎప్పుడైనా చూపెడతాను. నాకు ఒక్కొక్క బాగానే వస్తుంది మైసూర్ పాక్, కానీ ఒక్కొక్కసారి ఇంకా వన్స్ ఇన్ ఏ వైల్ ఏమైందో మరి పాకం పాకం ఏదో ప్రాబ్లం వచ్చినట్టుంది, సరిగ్గా రాలేదనమాట. అంటే పొడి పొడిగా వచ్చింది, టేస్ట్ మాత్రం చాలా బాగుంది, బట్ కొంచెం పొడి పొడిగా ఉంది. బట్ అదే ఏమంటారంటే గట్టిగా ఇట్లా పీసెస్ లాగా రాలేదు, బట్ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుండే. ఇంకా స్వీట్ అయిపోయాక ఏదో ఒక హాట్ ఉండాలి కదా, ఇంకా బోండాలు వేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడు బోండాలకి ఏం చేస్తున్నారంటే దోశపిండి తీసుకొని దోశపిండిలో ఆనియన్, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇంకా ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాం అనమాట. ఇవన్నీ వేసేసి కలుపుకుంటున్నాము. అదే చెప్పాను కదా ముందు వీడియో అంటే వీడియో తీయాలి అని అనుకుని ఉండలేదు, అందుకని లైట్ తీసుకున్నా. బట్ ఇంకా సరేలే ఎలాగో చేసుకుంటున్నాం కదా సరదాగా అని చెప్పి ఇప్పుడు అందుకని వీడియో తీస్తున్నాను అనమాట. సో ఆ దోశ పిండిని చూసారు కదా ఎలా కలుపుకుంటున్నామో, మంచిగా ఇట్లా కలిపేసుకొని అన్నీ వేసుకొని కొంచెం గట్టిగా ఉండాలి, మరీ లూజ్గా ఉంటే ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది, మరీ ఎక్కువ గట్టిగా కూడా ఉండకూడదు, ఇలా వేయడానికి తగ్గట్టు ఉండాలన్నమాట. ఆయిల్ వేడైన తర్వాత బోండాలు వేసుకుంటే చాలా బాగుంటుంది.
You don't understand. Hi, can you put me on the vlog?
Hi Siddhu,
Mew. Hi.
Teju ఏం ఆడుతున్నావు?
Cars. I'm trying to
కార్సా?
Oh. No!
If I, if I, if I.
పిల్లలు ఇలా సరదాగా ఆడుకుంటూ ఉంటారు. మా జోకులు సాగుతూనే ఉంటాయి అనమాట. ఏదో ఒక జోకులు వేసుకొని నవ్వుకుంటూ సరదాగా అట్లా వంటలు చేసుకుంటూ పిల్లలు ఆడుకుంటూ ఇట్లా అయిపోతూ ఉంటుంది. ఇట్లా వీకెండ్స్ అందరం కలిసామంటే మాత్రం ఫుల్ ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అనుకోండి. చాలా ఇట్లా లైక్ ఏంటంటే జోక్స్ జోక్స్ జోక్సే. ఇప్పుడు కూడా చూడండి ఉజ్జులో ఏదో జోకేస్తుంది.
మీ ఇల్లు చాలా చల్లగా ఉందమ్మా.
హలో ఉజ్జుల్, మా ఇల్లు చాలా చల్లగా ఉందా?
హీటర్ అయ్యరా మీ ఆయన డబ్బులు అయిపోతాయని.
నరసింహ ఉజ్జులు ఏదో డైలాగ్ కొట్టింది వీడియోలో, మీ ఇల్లు చాలా చల్లగా ఉంది, హీటర్ వేయడం మీ ఆయన డబ్బులు అయిపోతాయని అంట.
చెప్పండి. అవునండి, మీరు కోల్డ్ పీస్ వచ్చారు, కోల్డ్ అయిపోయినా.
ఏం తినడానికి వస్తున్నావు ఉజ్జులు ఇప్పుడు?
ఏం తినొద్దు,
ఏంటి సెవెంటీ ఫోర్ పెట్టాను అక్కడ.
ఏం తినొద్దు అనుకుంటున్నాను.
ఏం తినొద్దు అనుకుంటున్నావా? ఇక్కడ ఎం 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 బోండాలు రెడీ అవుతుంటే.
Phone is ringing.
ఓ
మాట మాత్రం మాట్లాడలే.
నరసింహ స్నానం కింద ఉందా?
No, it was upstairs in his room. I, he said you were calling, so I was like.
okay. ఉజ్జుల style పల్లి పచ్చడి ఇవాళ. ఏం చేస్తున్నావు ఉజ్జుల?
ఫస్ట్ స్టవ్ వెలిగించే ప్రత్యూష.
స్టవ్ వెలిగించింది.
నేను చేయనా?
పల్లి పచ్చడి అంటే శ్రీను చూసావా? వద్దులే శ్రీను, ఉజ్జుల చేస్తుంది కానీ.
అంతే ప్రత్యూష,
నెక్స్ట్ జీలకర్ర కావాలి, జీలకర్ర కావాలి.
తాలింపు గింజల్లో ఉంది.
ఒక్కళ్ళు కూడా మాట్లాడట్లే.
ఒకరు ఒకరు పల్లి పచ్చడి చేస్తున్నారు, ఒకరు బోండాలు వేస్తున్నారు. నేను మాత్రం ఖాళీగా వీడియో తీసుకుంటున్నాను.
తరతరాలుగా వస్తున్న ఆచారం ఇంటికి వస్తే,
ఏంటి ఉజ్జుల మళ్ళీ చెప్పు,
అది తరతరాలుగా వస్తున్న ఆచారం ఇంటికి వస్తే.
మా ఇంటికి వస్తే ఏం చేస్తావని చెప్పవే.
ఏం చేస్తావు నువ్వు? వీడియో తీస్తావు, మేము వంట చేస్తాం.
వీడియో అసలు నేను ఎప్పటి నుంచి స్టార్ట్ చేసింది?
అంటే అప్పుడు పిల్లలు చూసుకునే దానివి.
అప్పుడు పిల్లల్ని నేను పిల్లల్ని చూసుకునేదాన్ని, ఉజ్జుల వంట చేసేది, మేము తినేవాళ్ళం. కొబ్బరి వేసింది, చింతపండు వేసింది, ఎల్లుల్లిపాయ వేసింది, ఇక్కడేమో ఈ రెండు వేసింది.
ఇది కొంచెం వేగంది
ఇది కొంచెం మేఘాలంట. కొద్దిగా స్టవ్ పెట్టుకో మరి, మరి సిమ్లో ఉంది. ఉజ్జుల మైసూర్ పాక్ అడిగితే చేస్తే ఇదేమైంది ఉజ్జుల?
పొడైంది,
మైసూర్ పొడి అయ్యింది. బట్ బాగానే వచ్చిందిలే. టేస్ట్ బాగుందా లేదా?
టేస్ట్ బాగుంది.
ఉజ్జుల పల్లి పచ్చడి చాలా బాగా చేస్తుంది అనమాట. ఇవాళ కూడా చాలా టేస్ట్ చాలా సూపర్గా వచ్చింది. మేమైతే బోండాల్లో మస్తు ఎంజాయ్ చేసాము. ఇక బ్యాక్గ్రౌండ్ నాయిస్ అంతా పిల్లల అరుపులు ఆటలు అవన్నీ అలాగే ఉన్నాయి, ఇగ్నోర్. హలో, బోండాలు విత్ పచ్చడి, ఉజ్జుల చేసిన పచ్చడి.
ఎట్లా ఉన్నాయమ్ము?
Good.
అసలు పచ్చడి తిన్నావా? అవి
The bondas are good.
Bondas are good. Teju ఎట్లా ఉన్నాయి నాన్న?
Good. Good. They're good.
అక్కడ
Isn't it
Teju, పచ్చడి బాగుందా, బోండాలు బాగున్నాయరా?
Yeah. No.
Both బాగున్నాయి, గుడ్.
What one?
చాలా చాలా బాగున్నాయి అసలు, సూపర్ అంటే సూపర్ ఉన్నాయి.
వాడికి ఇలా పచ్చడి ఉండి చట్నీ ఉంటే వాడైతే.
శ్రీను, ఇందాక నేను చేస్తా నేను చేస్తా అన్నావు పల్లి పచ్చడి.
ఇది నేర్పించిందే నేను.
ఏంటి శ్రీను, ఏంటి?
ఒక్క నిమిషం, ఎందుకు పాస్ ఇచ్చారు? నిజంగా నేర్పించింది నేనే.
ట్వెల్వ్ ఇయర్స్ ఇండస్ట్రీ ఎక్కడ మీరు ఏంటి శ్రీను?
ఏం నరసింహ, మళ్ళీ చెప్పు ఒకసారి.
ఆయన cleaning twenty years industry.
Twelve years ఇండస్ట్రీలో పెట్టుకున్నా, మీరు టూ మంత్స్ కూడా ఇండస్ట్రీ కాదు.
ఏంటి టూ?
టూ మంత్స్ కూడా కాదన్నా.
నా నా గురించి నా గురించి.
ఓకే, ఎట్లా ఉంది నరసింహ బోండాలు?
బాగుంది,
ఇటు చూపెట్టు.
చాలా బాగుంది
Yeah, totally.
పచ్చడి, చాలా బాగుంది.
ఇంకా ఫ్రెండ్స్ వచ్చిన రోజు పెద్దగా వీడియో అయితే తీయలేదు. మేము ఆఫ్టర్నూన్ నుంచి ఇప్పుడు నైట్ వరకు టైం స్పెండ్ చేసాము. బట్ ఇంకా అదంతా మామూలుగా మాట్లాడుకుంటాం, కూర్చుంటాం, మూవీస్ చూస్తాం పిల్లలతో, ఇట్లా ఉంటుంది. ఇంకా అంత పెద్దగా తీయలే, జస్ట్ ఆ బోండాలు వేసుకునేటప్పుడు ఆ జోక్స్ అలాంటి చిన్న చిన్నవి తీసాను తప్పితే మొత్తం వ్లాగ్ అయితే ఏం తీయలేదులేండి. ఇంకా ఆ రోజు ఏదో అక్కడక్కడ కొద్ది కొద్దిగా మాకు మెమరీ అని చెప్పి రికార్డ్ చేసుకున్న మూమెంట్సే. ఇదైతే వ్యాలంటైన్స్ డేకి ముందు రోజు అనమాట. పిల్లి విరాట్ స్కూల్లో ఏంటంటే పిల్లలందరూ ఒకరికొకరు గిఫ్ట్స్ ఇచ్చుకుంటారు. గిఫ్ట్స్ అంటే గ్రీటింగ్ కార్డ్స్ what ever ఇచ్చుకుంటారు అనమాట ఇట్లా వ్యాలంటైన్స్ డే రోజు. సో అందుకని చెప్పి స్కూల్లో సరే ఇంకా విరాట్కి ఇవ్వాలి కదా అని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కలిపి చిన్న గిఫ్ట్స్ తీసుకుని ఉండే అనమాట. వాటిని ఇప్పుడు ప్యాక్ చేస్తున్నాను. నేను విరాట్ కలిసి, విరాట్ ఏమో ఆడుకుంటూ ఉన్నాడు అటు ఇటు తిరుగుతూ అట్లా ఇట్లా, నేనేమో వాటిని కూర్చొని మంచిగా ప్యాక్ చేసేస్తున్నాను అనమాట. ఇక ఏముంటుంది జస్ట్ అవన్నీ ప్రతిదీ మొత్తం వాళ్ళ వాళ్ళ క్లాస్లో నైన్టీన్ మెంబర్స్ ఉన్నట్టున్నారు. సో నైన్టీన్ మెంబర్స్కి కలిపి ఇంకా అన్నీ ప్యాక్ చేస్తున్నాను అనమాట ఇండివిజువల్గా. సేమ్ ఒక్కటే తీసుకున్నాము, కొన్నేమో పింక్ కలర్, కొన్నేమో వేరే కలర్ వచ్చినట్టున్నాయి, బ్లూ ఎల్లో కలర్స్. సో ఇంకా అన్నీ కలిపి ప్యాక్ చేసేస్తున్నాము ఉన్నవి. ఈ వ్లాగ్ అంతా ఏంటంటే ఒక త్రీ ఫోర్ డేస్ కలిపి తీసిందంతా కలిపి పెడుతున్నాను, ఒకటే డే కాదులేండి. Week days almost all the days same ఉంటుందండి. మార్నింగ్ లేస్తాము, వంట చేసుకుంటాము, విరాట్ని స్కూల్కి పంపిస్తా, తర్వాత నేను ఆఫీస్కి వెళ్ళిపోతాను. ఇంకా వస్తాము, వచ్చిన తర్వాత మళ్ళీ అంతా క్లీనింగ్ చేసేవన్నీ క్లీన్ చేసేసి విరాట్కి ఏమైనా హోంవర్క్ ఉంటే అది ఫినిష్ చేసుకుంటాడు. నాకేమైనా ఈ క్లీనింగ్ పనులు, బట్టలు లాండ్రీ ఇలాంటివి ఉంటే అవన్నీ పనులు ఫినిష్ చేసుకుంటాను. ఇంకా అవన్నీ అయ్యి అయ్యేసరికి నీరసం వస్తుంది. ఒకవేళ ఏదో ఒక డే వీక్ డేస్ మధ్యలో ఎప్పుడైనా వెళ్తే మూవీస్కి అట్లా వెళ్తూ ఉంటాము. ఈ మధ్య అయితే బాగానే వెళ్తున్నాంలేండి.
ప్రతి వీక్ ఏదో ఒక మూవీకి అట్లా వీక్ డేస్లోనే వెళ్తున్నాము. ఇంకా అదే కామన్ ఉంటుంది అనమాట. ఇంకా అంతకుమించి పెద్ద చేయడానికి ఏమి కూడా ఉండదు కదా వీక్ డేస్. ఇంకా ఇక్కడ అంతా అందరికీ అదే కామన్, ఇంకా సేమ్ రొటీన్ నడుస్తూ ఉంటుంది. అందుకని అది పెద్దగా తీయడానికి కూడా రోజు అంటే వ- వంటలు చేసేవి తీస్తూనే ఉంటాను. లైక్ ఏదైనా కర్రీస్ చేస్తున్నాను ఇది ఇవాళ అన్నట్టు ఇప్పుడు కూడా చూసారు కదా మార్నింగ్ చేసిన కర్రీస్ అలాంటిది. పెద్దగా రెసిపీ అంటే ఇంకా సేమ్ రెసిపీస్ కదా ఫ్రైస్ ఇలాంటివి రోజు, అందుకని అవి పెద్దగా చూపెట్టట్లేదు. నేను కొత్తగా చేపిస్తే మాత్రం చూపెడతాను అనమాట. ఇంకా కామన్ కుకింగ్, ఆఫీస్, ఇల్లు క్లీనింగ్ ఇదే నడుస్తూ ఉంటుంది అనమాట మా week days most of the times. Next రోజు అయితే తండేల్ మూవీకి వెళ్ళామన్నమాట. ఆ మూవీ కూడా నేను పెద్దగా థియేటర్కి వెళ్ళింది, ఇంకా సేమ్ థియేటర్ అదే కదా, ఎలాగో మూవీనేమి వీడియో అవి తీయలేం కాబట్టి అదేం తీయలేదన్నమాట. మూవీ తర్వాత ఏంటంటే ఇంకా అటు నుంచి అటు రెస్టారెంట్కి వెళ్ళామన్నమాట ఫుడ్ తినడానికి. ఇంకా అది మాత్రం జస్ట్ కొద్ది కవర్ చేశాను, చూపెడతాను పదండి.
హలో, ఇప్పుడైతే రెస్టారెంట్కి వచ్చాము, మంచిగా తింటాము. రెస్టారెంట్ పేరు వచ్చేసి కోనసీమ. సో నువ్వేం ఆర్డర్ ఇస్తున్నావు? నేనైతే మైసూర్ బోండా,
మిగిలింది తినడమే కదా. మనం ఎప్పుడైనా మనం ఎప్పుడైనా ఆర్డర్ ఇచ్చామా? అదే కదా. నువ్వు నువ్వు ఆర్డర్ ఇస్తే మిగులుతుంది.
గుంటూరు మిర్చి బజ్జీ అవైతే కామన్. నెక్స్ట్ ఇంకేమి ఇస్తా ఏమి ఇస్తామో చూద్దాం.
మిర్చి బజ్జీ అండ్ మైసూర్ బోండా. విరాట్ కూడా నాకుతున్నాడు, బిజీ బిజీగా కదా విరాట్.
ఇవాళైతే చాలా ఐటమ్స్ ఆర్డర్ ఇచ్చాము. అది వచ్చేసి చికెన్ సిక్స్టీ ఫైవ్, ఇది వచ్చేసి కరేపాకు చికెన్, ఇది వచ్చేసి దోశ అన్నమాట. ఇంకా చెప్పాను కదా ఇందాక మిర్చి బజ్జీ కామన్. ఇంక ఇది వచ్చేసి బగారా రైస్ విత్ అది ఏం కోడియో గుర్తులేదు, సమ్ కర్రీ అనమాట. ఇది వచ్చే ఇది వచ్చేసి chicken biryani, boneless chicken biryani. ఇది వచ్చేసి గుత్తి వంకాయ బగారా రైస్. ఇది వచ్చేసి బోండాలు ఫుల్గా ఇచ్చాడు, మేము తినేసాం లేండి అప్పటికే. సో అన్ని వెరైటీస్ ఆర్డర్ ఇచ్చుకున్నాం, మంచిగా తిన్నాము. ఇందాక రెస్టారెంట్లో మీరు నరసింహ జోక్ వినుంటే నవ్వుకునే వాళ్ళు. ఏంటంటే వినిపించి ఉండొచ్చు మీకు, ఏం ఆర్డర్ ఇస్తావు నరసింహ అంటే, ఎప్పుడైనా ఆర్డర్ ఇచ్చానా ఏంటి, మీరు మిగిలిచ్చింది తినడమే కదా అంట. నేను విరాట్ మిగిలిచ్చిందే తింటాడంటే ఎప్పుడు ఆర్డర్ ఇచ్చుకోడా అంట. విన్నారా అసలు ఆ జోక్? ఎందుకు ఆర్డర్ ఇచ్చుకోరండి? ఆ ఆ గుత్తి వంకాయ బగారా రైస్ ఆయన ఆర్డర్ ఇచ్చుకుందే. కాకపోతే ఏంటంటే ఇలా జోకులు వేస్తూ ఉంటారు మన మీద.
హాయ్ విరాట్, ఏంట్రా ఈరోజు స్పెషల్
I, I forgot.
Today? ఏంట్రా ఇవన్నీ లవ్ అని రాసావు నీ టీ షర్ట్ మీద? What is all these things today? Today is Valentine Valentine's Day.
Valentine's Day.
ఏంటి ఇవన్నీ? ఏంట్రా ఇవి? చాలా ఉన్నాయి.
I couldn't explain it.
What are these? These are gifts for from your friends?
Yes, but I couldn't.
Oh,
తెలుగులో చెప్పండి, తెలుగు ఛానల్ ఇద్దరు కలిసి ఇంగ్లీష్లో వాయిస్.
నీ గిఫ్ట్స్ వచ్చాయా నీకు? మీ ఫ్రెండ్స్ ఇచ్చారా?
My friend teacher,
ఏమేమి వచ్చాయి చూపెట్టు ఒక్కొక్కటి.
I rock, Chocolate. This drink.
Toy.
Uh, this is not toy. This is lollipop.
Okay, enjoy చేసావా మరి స్కూల్లో ఈరోజు Valentine's Day?
This toy, this toy, this.
Enjoy చేసావా వ్యాలంటైన్స్ డే?
Mm-hmm. And this is marker.
ఏమేం చేసావు చెప్పు. Okay, ఏం చేసావు?
Huh?
ఏం చేసావు వ్యాలంటైన్స్ డేకి స్కూల్లో ఏం చేశారు నువ్వు?
No Valentine's Day key. I one second. ఇది గోల్డెన్ గిఫ్ట్ నేను.
ఓకే.
ఇంక ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తానండి. Thank you everyone for watching our vlogs. Keep loving us, keep supporting us. Please do like, share and subscribe to our videos. Subscribe ఎలా చేసుకోవాలో నేను మీకు చూపెడతాను పదండి. మీరు మా వీడియోస్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే, మీకు మా వీడియోస్ నచ్చితే కనుక ఇక్కడ చూడండి, మీరు మా వీడియో కింద ఇక్కడ Pranavi Memories పక్కన సబ్స్క్రైబ్ ఉంది. ఇప్పుడు నేను క్లిక్ చేసి మీకు చూపెడతాను. సో అలా అందరూ మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.